Morning, good morning to everyone. My name is Suguna Shailu from Visakhapatnam. అందరూ బాగున్నారా ఫ్రెండ్స్? అందరూ బాగుండాలని దేవుని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. బిఫోర్ హెర్బల్ లైఫ్ నేను కూడా చాలా ఓవర్ వెయిట్. నేను పదిహేను కేజీలు వెయిట్ లాస్ అయ్యాను. టూ థౌజండ్ టెన్ నుంచి ఈ రోజు వరకు నేను న్యూట్రిషన్ వాడుతున్నాను. నేను వెయిట్ తగ్గాను, ఫ్యాట్ లాస్ అయింది, మజిల్ కూడా గ్రోత్ పెంచుకున్నాను. అలాగని నేను న్యూట్రిషన్ ఆపలేదండి. ఎందుకంటే ఇది ఒక భోజనంతో సమానం, ఇదేదో మెడిసిన్ ఏం కాదండి. ఓకేనా? ఏదో వెయిట్ తగ్గిపోయిన తర్వాత, లేకపోతే రోగం తగ్గిపోయిన తర్వాత, లేకపోతే ఏదో సంథింగ్ సంథింగ్ అవన్నీ అయిన తర్వాత ఆపేయాలన్న నెక్స్ట్ ఏం కాదండి. ఎవ్రీడే ఇది మంచి భోజనం, మంచి పోషకాహారం. మనం తినే పోషకాల కన్నా ఇది మంచి నెంబర్ వన్ బ్రాండ్ అయిన ఫుడ్ అండి. ఓకే, ఒకరోజు తిని ఒకరోజు ఆపేసి ఒకరోజు వెయిట్ తగ్గిపోయాం, ఫ్యాట్ లాస్ అయిపోయింది, మాకేంటి ఇంక పర్వాలేదు, ఇంకా మేము వాడక్కర్లేదు అన్న నెక్స్ట్ అయితే కాదు. ఓకే, లైఫ్ లాంగ్ అంటే మనం బ్రతికున్నంత వరకు న్యూట్రిషన్ వాడుకున్నామంటే ఆరోగ్యంగా, హెల్దీగా, యాక్టివ్గా ఉంటాం అన్నమాట. ఓకే, చాలామందికి డౌట్స్ వస్తాయి, మేడం మరి మేము లైఫ్ లాంగ్ వాడాలంటే చాలా ఎక్కువ కాస్ట్ కదా అని. ఓకే, దానికి కూడా అందుకే కోచ్ ఆప్షన్ అనేది ఇవ్వడం జరుగుతుందండి. మీరు న్యూట్రిషన్ వాడి ఒక పది మందికి హెల్ప్ చేస్తే దాని ద్వారా మీకు మంచిగా ఫుడ్ అనేది వస్తుంది. అప్పుడు మీరు ఫుడ్ బాగా త వాడారనుకోండి, మీరు ఆరోగ్యంగా ఉంటారు, హెల్దీగా ఉంటారు. మిమ్మల్ని చూసి చాలామంది అడుగుతారు కదా, వాళ్ళకి మీరు హెల్ప్ చేస్తే మీకు మనీ కూడా వస్తుంది. ఈ సీక్రెట్ మీకు తెలియక చాలామంది ఏదేదో అనేసుకుంటున్నారు. ఓకేనండి, అర్థమవుతుందా? సో ఇప్పుడు నేను ఎగ్జాంపుల్ చెప్తున్నాను. చాలామంది బిజినెస్ పీపుల్ చేస్తూ ఉంటారు, అందరూ మార్కెటింగ్ చేస్తూ ఉంటారు. మార్కెటింగ్ అంటే మన ప్రోడక్ట్ని ఎక్స్ప్లెయిన్ చేయడం, వాళ్ళకి అమ్మటం, దాన్ని మార్కెటింగ్ అంటారు. కానీ హెర్బల్ లైఫ్లో అలా కాదండి. మనం ప్రోడక్ట్ యూజ్ చేసి మన రిజల్ట్ని పది మందికి చెప్తేనే బిజినెస్ అంటారు. అలాగే మనకు ఆరోగ్యం వస్తుంది, వాళ్ళకి ఒక మంచి ఆరోగ్యాన్ని పంచుతున్నాం. అది ఇదేదో డబ్బాలు పెట్టి అమ్మే బిజినెస్ ఏం కాదండి. మీకు పదే పదే అదే చెప్తున్నాను, ఇది డబ్బాల మార్కెట్ కాదు. మనం ప్రోడక్ట్ యూజ్ చేసి మనం ఆరోగ్యం పొందుకొని హెల్దీగా యాక్టివ్ లైఫ్ స్టైల్లో ఉంటేనే ఎవరికైనా చెప్పాలి. ఓకే, అర్థమవుతుంది కదా? ఆ విషయం అర్థం చేసుకోండి ఫ్రెండ్స్. చాలామంది అడుగుతున్నారు, అందుకని నేను చెప్తున్నాను మీకు. Use wear talk. Okay, business చేస్తున్నాం, ఒక రియల్ ఎస్టేట్ అనుకుంటాం, లేకపోతే ఏదో ల్యాక్స్ బిజినెస్, కోట్ల బిజినెస్ చేస్తామండి. వాళ్ళకైతే మైండ్ అయితే రిలాక్స్గా ఉంటుందా? ఏదో ఆ టూర్ ఈ టూర్ వెళ్తారు కానీ అంత మైండ్ రిలాక్స్ ఉండదు. ఆరోగ్యంగా ఉంటేనే కదా మనం ఎక్కడికైనా వెళ్ళి ఎంజాయ్ చేయగలం. అలాగే వర్క్ ఫ్రమ్ హోమ్ అంటున్నారు, సాఫ్ట్వేర్స్, IT companies, వీళ్ళందరూ నాకు చాలామంది కాల్స్ చేస్తూ ఉంటారు. మేడం చాలా స్ట్రెస్ మాకు, ఎందుకంటే ల్యాప్టాప్ దగ్గర ఎక్కువగా ఉండడం వల్ల కళ్ళు లాగేస్తున్నాయి, చాలా ఇబ్బంది పడుతున్నాం, గ్యాస్ ఫామ్ అయిపోతుంది టైం టు టైం ఫుడ్ తినక, నిద్ర లేక అని మేము మంచి యంగ్ స్టేజ్లో వస్తున్నాం మేడం. చూస్తుంటే కొన్ని రోజులకే మేము చాలా అన్ఈజీగా అయిపోయి ఒక ఒక ట్వంటీ ఏజ్ నుంచి చేసేవాళ్ళైతే ఒక ఫార్టీలా అలా అయిపోతుంది మా స్కిన్, మా హెయిర్ అన్నీ పాడైపోతున్నాయి మేడం అని చెప్పి కాల్ చేస్తూ ఉంటారు. నిజమే కదండి. మరి మంచి పోషకాహారం తీసుకోకుండా లక్షలు, రెండేసి లక్షలు, మూడేసి లక్షలు నువ్వు ఎంత అమౌంట్ తీసుకున్నా సరే ఆరోగ్యం లేకపోతే అది వేస్ట్. నువ్వు ఎన్ని కొనుక్కున్నా, ఎంత షికారులు చేసినా, ఎక్కడికి వెళ్ళినా సరే ఆరోగ్యం ఉంటేనే కదా మనం హెల్తీగా, యాక్టివ్గా, మంచి లైఫ్ స్టైల్లో ఉంటాం. మరి ఆరోగ్యాని కోసం ఎందుకు మనం ఇన్వెస్ట్మెంట్ పెట్టుకోకూడదు? ఆరోగ్యం కోసం పెట్టుకుంటే ఏమైపోద్ది? లక్షలు సంపాదిస్తున్నావుగా, అందులో పదివేలు నీ హెల్త్ కోసం. ఫ్యామిలీ ఒక థర్టీ థౌసండ్ ప్రోడక్ట్ అనేది మేము వాడుతూ ఉంటాం ప్రతి నెల. నేను అన్నీ చూపిస్తూ ఉంటాను, ప్రోబయోటిక్ అని, స్కిన్ బూస్ట్ అని, విటమిన్స్ అవి వేసుకుంటే ఒక్కొక్క విటమిన్ చాలా కాస్ట్. న్యూట్రిషన్ నూట పద్నాలుగు పోషకాలు కలిగిన ఒక glass per day two fifty rupees. Okay, మరి బిర్యానీలు తినేస్తున్నాం, అన్నీ చేస్తున్నాం, అన్నిటికీ మనకు డబ్బులు ఉంటున్నాయి. మరి ఆరోగ్యం విషయంలో ఎందుకు డబ్బులు పెట్టుకోవట్లేదు చెప్పండి మీరే ఆన్సర్. ఎందుకంటే మీరు క్వశ్చన్స్ వేస్తున్నారు కదా నాకు ఫోన్లు చేసి, అందుకే నేను ఆన్సర్ అడుగుతున్నాను. అందరితో మాట్లాడాలంటే కష్టం కదా ఫ్రెండ్స్, అందుకనే వీడియో చేస్తున్నాను. మీరే ఆలోచించుకోండి. అందుకే మీకు ఈ డౌట్స్ క్లారిఫై అవ్వటానికే మేము జూమ్ క్లాస్ కూడా ప్రొవైడ్ చేస్తున్నాను. ఒక లేడీస్ చూడండి, ఒక ఇంట్లో లేడీస్ ప్రాబ్లమ్స్ ఒక ఫోర్ థౌజండ్ పీపుల్స్ మధ్యలో లైవ్ రిజల్ట్స్ చెప్తున్నారు వాళ్ళు. ఒక పక్కింటోళ్ళు చెప్పడానికే మనం ఫీల్ అవుతాం, ఎందుకంటే వాళ్ళు ఎంతో ఇబ్బంది పడి నాకు ఈ ప్రాబ్లం ఉంది, ఈ ప్రాబ్లం నుంచి బయటకు వచ్చాను, నా రిజల్ట్ ఒక పది మందికి హెల్ప్ అవుతుంది అని చెప్తున్నానని. నిజంగా గ్రేట్ కదండి వాళ్ళు. నేను ఎవ్రీడే చెప్తూ ఉంటాను, మరి నాలంటి వాళ్ళు చాలామంది చెప్తారు, కొత్త కొత్త వాళ్ళు చెప్తారు. One month, two month, ten days, three days, four days వాడే వాళ్ళు చెప్తారు. మరి ఆ రిజల్ట్స్ అన్నీ మీరు చూస్తేనే కదా మీకు అర్థమవుతుంది. జూమ్ క్లాస్కి వస్తేనే కదా మీకు తెలుస్తుంది. రోజు మేము మీ ఇంటికి వస్తున్నాం, కానీ మీరేం చేస్తున్నారు? తలుపులు వేసేస్తున్నారు. ఓకే, ఒక్కసారి ఆలోచించుకోండి. సాఫ్ట్వేరు, IT company వాళ్ళు అండ్ రియల్ ఎస్టేట్ వాళ్ళు చాలామంది, అందరు బిజినెస్ పీపుల్స్ చాలామంది ఉంటున్నారు. కానీ మీ ఆరోగ్యం మీ చేతుల్లో ఉంటుందో లేదో చూసుకోండి. నేను నా హెర్బల్ లైఫ్ ప్రోడక్టే వాడండి, నా హెర్బల్ లైఫ్ బిజినెస్సే చేయండి, లేదంటే నా హెర్బల్ లైఫ్లోనే రండి అని నేనైతే మాత్రం పిలవను. కానీ మీకు మీరు క్వశ్చన్ వేసుకోండి, మనం నెంబర్ వన్ బ్రాండ్ కలిగిన ఫుడ్ తీసుకుంటున్నామా, నెంబర్ వన్ బ్రాండ్ కలిగిన కార్లు, మేడలు, మిద్దెలు, బంగారాలు కొనుక్కుంటున్నామా ఆలోచించుకోండి మీరే. Okay friends.